హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే dhanurmasam రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు ప్రారంభం, ముగింపు ఎప్పుడు, గోదాదేవి కళ్యాణం ఎప్పుడు అనేది తెలుసుకుందామండి. అలాగే ఈ ధనుర్మాస విశిష్టత కూడా తెలుసుకుందాము. దక్షిణాయనానికి చివర ఉత్తరాయణం ప్రారంభానికి మధ్య ఉండే నెల రోజులు ధనుర్మాసం. ఈ ధనుర్మాస కాలంలో తెల్లవారుజాము కాలము అత్యంత పవిత్రమైనది. ధను అంటే ఏదో ఒక దానికోసం ప్రార్థించడం అని అర్థం. ఈ నెల రోజులు జరిగే ఆండాలమ్మకి తిరుప్పావై, గోదా కళ్యాణము ఇవన్నీ ద్రవిడ సాంప్రదాయాలు. అయితే తిరుమలలో మాత్రం ఈ నెల రోజులు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రనామార్చనలో తులసికి బదులు బిల్వపత్రాలతో పూజిస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయము సూర్యాస్తమయము సమయంలో దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహము లభిస్తుందని చెబుతారు. వైష్ణవ ఆలయాల్లో ఉదయము అర్చన తర్వాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనుసు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ నెలలో గోదాదేవి ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుణ్ణి కొలిచింది. ఈ నెల రోజులు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహాన్ని పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. తిరుప్పావై అంటే ఏమిటో తెలుసుకుందామండి. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై అని అంటారు. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం అని అర్థము. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని చెబుతారు. విష్ణుచిత్తుడి కుమార్తె గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకుంటానని దీక్ష పూనుతుంది. ఆమె ధనుర్మాసంలో వేకోజామునే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తూ తన అనుభూతిని భావాలను కలిపి పాశురం రూపంలో రచించింది. అలా రోజుకొకటి చొప్పున ముప్పై పాశురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకి అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పి మాయమవుతాడు. ఆమె ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకుని శ్రీరంగం చేరుకుంటాడు. రంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. పెళ్లి కాని వారికి ఈ మాసము ప్రత్యేకమని చెప్పుకోవచ్చండి. అందుకే ధనుర్మాసము పెళ్ళిడు పిల్లలకి చాలా ప్రత్యేకమైనదని చెప్తారు. ఎందుకంటే ధనుర్మాసంలో ఈ నెల రోజులు పెళ్లి కాని వారు కాత్యాయని వ్రతం కానీ, లేకపోతే గోదాదేవి కళ్యాణం చూసినా కానీ, లేకపోతే తిరుప్పావై చదివినా కానీ త్వరగా వివాహం జరుగుతుందని నమ్ముతారు. ఈ ధనుర్మాసంలోనే మనకి వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది కదండి. మరి ఆ రోజు బ్రహ్మముహూర్తంలో అందరూ ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. స్వామివారికి ఈ రోజున తులసిమాలను సమర్పిస్తారు. ఉదయం సాయంత్రం సమయాల్లో స్త్రీలు తులసి కోటను అందంగా అలంకరించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయడం వలన మనోవాంఛలు నెరవేరుతాయని చెబుతారు. అయితే మరి ధనుర్మాసం మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనే విషయం అనేది తెలుసుకుందామండి. ధనుర్మాసము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారు నుండి జనవరి రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగో తేదీ వరకు అయితే ఉంటుందండి. గోదాదేవి కళ్యాణం వచ్చేసి భోగి రోజున అంటే పదమూడో తారీఖున జనవరి రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది.
పదమూడు తారీఖున భోగి, పద్నాలుగు తారీఖున మనకి మకర సంక్రాంతి అనేది వచ్చిందండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ట్యాప్ చేయండి. దాని ద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను.